భగవద్గీత అంటే కేవలం ఒక కులానికో ఒక మతానికో సంబంధించినది కాదు. ఏదైనా ఒక పెళ్లి వేడుకల్లో ఇచ్చేది కాదు, కానుకగా ఇచ్చేది కాదు ఈ భగవద్గీత అంటే. సర్వమానవాళికి ఉపయోగపడేది ఈ భగవద్గీత. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు చదవవలసినది భగవద్గీత. భగవద్గీత సర్వమానవాళికి ఔషధం మొక్క వంటిది. ఈ భగవద్గీత చదివితే నీ జీవితాన్నే చదివినట్లు. నీవు నీ జీవితంలో ఎటువంటి పని చేయాలి, ఎటువంటి పని చేయకూడదు అనేది నీ జీవితానికి ఉపయోగపడేది ఈ భగవద్గీత. కేవలం ఒక హిందూ మతస్థం ఉన్న వాళ్ళు మాత్రమే చదవాలి అని శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడా చెప్పలేదు భగవద్గీతలో. సర్వమానవాళి, సర్వమానవులు చదవవచ్చు, అన్ని మతాల వారు చదవచ్చు, అన్ని మతాల వారు ఆచరించవచ్చు. అదే భగవద్గీత. ఈ భగవద్గీత సర్వమానవాళికి ఔషధం మొక్క వంటిది. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.